అందరికీ నమస్తే అండి. మొన్న జూన్ 21వ తేదీన ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా యోగాంధ్ర కార్యక్రమాన్ని నిర్వహించింది. ఇది గిన్నీస్ రికార్డు. ఎందుకంటే విశాఖ సముద్ర తీరంలో దాదాపుగా 3,10,000 మంది ఈ ఒకేసారి యోగాసనాలు వేశారు కాబట్టి, ప్రపంచంలో అలా ఎవరు వేయలేదు కాబట్టి, గతంలో సూరత్లో 2 లక్షల మందికి పైగా వేశారు. సో ఇప్పుడు విశాఖపట్నంలో అది రికార్డు కాబట్టి గిన్నీస్ వరల్డ్ రికార్డు. దాంతోపాటు 108 మంది గిరిజన విద్యార్థులు 108 సూర్య నమస్కారాలు 108 సార్లు చేసి అది ఒక గిన్నీస్ రికార్డు సృష్టించారు. ఆ రెండిటితో పాటు అదే రోజు మరో 21 వరల్డ్ రికార్డులు కూడా ఆంధ్రప్రదేశ్ సృష్టించింది. ఇదంతా కూడా ప్యూర్లీ యోగాంధ్ర రోజే జరిగింది. ఈ యోగాంధ్ర కార్యక్రమాన్ని ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. వందల కోట్లు ఖర్చు పెట్టింది. ఒక వారం రోజుల ముందు నుంచే సిస్టమ్ మొత్తాన్ని ఎమ్మెల్యేలని, ఎంపీలని, మంత్రుల్ని, ఐఏఎస్ఎల్ని, ఐపీఎస్ఎల్ని, కార్పొరేషన్ చైర్మన్ని, వాళ్ళని వీళ్ళని అందరినీ అక్కడే మోహరించారు. ఓ భారీ కార్యక్రమం చేపట్టారు. సరే, అది సక్సెస్ అయింది, ప్రభుత్వానికి మంచి పేరు వచ్చింది, ఎంతో కొంత ఏదో ఒకటి వదిలేద్దాం, నేనేం దాని గురించి మాట్లాడట్లా. అయితే యోగాంధ్రలో పార్టిసిపేట్ చెయ్యని వారికి కూడా మీరు పార్టిసిపేట్ చేశారు అని చెప్పి పార్టిసిపేషన్ సర్టిఫికేట్ ఇస్తున్నారు అంటే ప్రభుత్వానికి అంత కర్మ పట్టిందా? ఎందుకలా నవ్వుల పాలు అవుతారా అవరా? ఒక్కసారి నేను యోగాంధ్రలో పార్టిసిపేట్ చేయాలి, నాకు అసలు సంబంధం లేదు, కానీ నాకు సర్టిఫికేట్ వచ్చింది. ఇదిగో మీరు యోగాంధ్రలో పార్టిసిపేట్ చేశారు, so and so date, so and so వేదిక మీద మీరు పార్టిసిపేట్ చేశారు, పార్టిసిపేషన్ సర్టిఫికేట్ అని నాకు సర్టిఫికేట్ వచ్చింది. నేను ప్రభుత్వాన్ని తిట్టుకుంటానా లేదా? సరే, మామూలుగా చాలామంది వదిలేస్తారు, కొంతమంది తిట్టుకుంటారుగా, ఇదేంటి వీళ్ళకి కక్కుర్తి, చీప్ ట్రిక్స్ ఏంటి. అలా నా ఒక్కడికే కాదు, నాకు ఒక సబ్స్క్రైబర్ ఇందాక ఒక మెసేజ్ పెట్టాడు. అతని ఫోన్ నెంబర్ మీకు కనిపించకుండా పెడుతున్నాను. జస్ట్ నమస్తే శ్రీనివాస్ గారు, ఒకసారి సర్టిఫికేట్ చూడండి. విషయం ఏమిటంటే నేను అసలు ఏ యోగా క్లాస్కి వెళ్ళలేదు, ఎటువంటి ట్రైనింగు తీసుకోలేదు, నేను ఎక్కడా పార్టిసిపేట్ చేయలేదు, కానీ నాకు సర్టిఫికేట్ పంపించారు, మనమిత్ర వాట్సాప్లో వచ్చింది. అలా అందరికీ పంపిస్తున్నారా? ఒకసారి దీని గురించి ఆలోచిస్తే బాగుంటుందేమో అని ఒక పెద్ద ఆయన పెట్టారు. చూస్తే ఆయన పేరు మీద పక్కన సర్టిఫికేట్ వచ్చిందనమాట. చూడండి మీరు ఆ పక్కన ఆ పేరు తీసేస్తున్నానులే, ఎందుకంటే మళ్ళీ ఇబ్బంది పడతారు కదా. పేరు తీసేసి చంద్రబాబు గారి సంతకంతో సర్టిఫికేట్ ఇచ్చారు. ఇష్యూడ్ ఆన్ 19 June 2025 అంట. అంటే ఇక్కడ తప్పు ఎక్కడ జరుగుతుందో కూడా నేను మీకు చెప్తానండి. ఇది ఇక్కడ నేను ప్రభుత్వాన్ని తప్ప, అధికారులు తప్ప, ఎవరు తప్పు అనేది కూడా నేను మీకు పర్టికులర్గా చెప్తా. అలాగే నాకు రాత్రి ఇంకో మెసేజ్ వచ్చింది. నా మిత్రుడు ఒక ఆయన రాత్రి నాకు 11:30కు ఒక మెసేజ్ పెట్టాడు. మన సబ్స్క్రైబరు ప్లస్ నా మిత్రుడు. ఆయన ఏం పెట్టాడంటే, నేను అసలు యోగాంధ్రాలో పార్టిసిపేట్ చేయలేదు, కానీ సర్టిఫికేట్ పంపించారు, ఒకసారి చూడండి అని పంపిస్తే అక్కడ కూడా ఆ కుర్రాడు కూడా చినగంజాం మండలం బాపట్లలో ఇష్యూడ్ ఆన్ 19 June 2025 యోగాంధ్రలో పార్టిసిపేట్ చేసినట్టు వచ్చింది. సో ఇక్కడ అంటే ఇక్కడ ఎక్కడ తప్పు జరిగిందంటే జూన్ 21వ తేదీన రాష్ట్ర వ్యాప్తంగా జరిగిన కార్యక్రమంలో తప్పు జరగల, అందులో చీప్ ట్రిక్స్ జరగల. కానీ ప్రభుత్వం ఏం చేసింది, జిల్లాల వారీగా టార్గెట్లు ఇచ్చింది. జిల్లాల వారీగా, మండలాల వారీగా టార్గెట్లు ఇచ్చారు. ఇదిగో ఈరోజు ఈ జిల్లాలో ఇంతమందితో చేయండి, ఈరోజు ఈ జిల్లాలో ఇంతమందితో చేయండి, ఈ మండలంలో ఈ ప్రోగ్రాం, ఆ మండలంలో ఆ ప్రోగ్రాం, వాళ్ళని పిలవండి, వీళ్ళని పిలవండి అని చెప్పి జిల్లాల వారీగా ఒక నెల రోజుల పాటు యోగాంధ్ర కార్యక్రమాన్ని నిర్వహించారు. జిల్లా స్థాయిలో, మండల స్థాయిలో అధికారులు ఏం చేయాలో తెలియలా. జనాల్ని పిలిస్తేనేమో రావట్లా, జనాల్ని పిలిస్తే రావట్లా, ఇంట్రెస్ట్ చూపించట్లా. సో వాళ్ళు ఏం చేశారు, వాళ్ళ ఆధార్ నెంబర్లు, వాళ్ళ ఫోన్ నెంబర్లు పట్టుకొని వాళ్ళు వచ్చేసినట్టు టిక్ పెట్టేసుకున్నారు. పెట్టేసుకొని వాళ్ళు వచ్చేసినట్టు ఏవో 4 ఫోటోలు తీసి పంపించేశారు. ఒక 30 మందిని కూర్చోబెట్టి 300 మంది వచ్చినట్టు ఏదో ఒక ఫోటో జూమ్ చేసి తీసి పంపించేశారు. దాంతో వాళ్ళు టిక్ పెట్టేసుకున్నారు. సో ఇప్పుడు వాళ్ళందరికీ సర్టిఫికేట్ ఇవ్వాలి కదా ప్రభుత్వం. కాబట్టి కార్యక్రమానికి వెళ్ళని వాళ్ళందరికీ జస్ట్ ఆధార్ నెంబరు మీ పోర్టల్లో ఉంటాయిగా, ఆధార్లోను ఫోన్ నెంబర్లు ప్రభుత్వం దగ్గర డేటా ఉంటుందిగా, ఆ డేటా ఎంటర్ చేసి వీళ్ళు కొట్టేశారుగా, వాళ్ళందరికీ ఇప్పుడు సర్టిఫికేట్లు వస్తున్నాయి. నిన్నటి నుంచి సర్టిఫికేట్లు వస్తున్నాయి అన్నమాట. సో వాళ్ళేమో ఎక్కడ పార్టిసిపేట్ చేయలేదు, ఎక్కడికి వెళ్ళలేదు. సో దీనివల్ల నవ్వుల పాలయ్యేది ఎవరు? ఇక్కడ అధికారుల అత్యుత్సాహం. కొంతమంది అధికారుల అత్యుత్సాహం కారణంగా పార్టిసిపేట్ చేయని వాళ్ళకు పార్టిసిపేషన్ సర్టిఫికేట్లు వెళ్తే చాలామంది నవ్వుకుంటారనమాట. ఇదేంటి నేను వెళ్లకుండా నాకు సర్టిఫికేట్ ఇచ్చారా అంటే రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇలాగే జరుగుతుందా, సో వీళ్ళు ఊరికే పేరు కోసము ఉత్తుత్తిగా ఇలా పంపిస్తున్నారా అని నవ్వులు పాలవుద్దా లేదా? ఈ కార్యక్రమం నవ్వులు పాలవుద్దా లేదా? ఇంత ప్రెస్టీజియస్ కార్యక్రమం వెనక ఈ చిన్న చిన్న చీప్ ట్రిక్స్ ఎందుకు? సో ఇది అధికారులు తప్పిదమే ప్యూర్లీ. మేబీ సీఎం గారి వరకు తెలిసి ఉండదు, ఉన్నత స్థాయి వరకు తెలిసి ఉండదు. ఓన్లీ అధికారులు అత్యుత్సాహం ఆపుకోలేక ఇలా తప్పుల మీద తప్పులు చేస్తారనమాట. దానివల్ల ప్రభుత్వానికి చెడ్డ పేరు. Thank you.